Srikakulam జిల్లా రాజకీయాల్లో కాంగ్రెస్, తెలుగుదేశం, వైఎస్ఆర్ కాంగ్రెస్, కమ్యూనిస్ట్ పార్టీలకు జనం ఆదరించిన సందర్భాలున్నాయి. అయితే శ్రీకాకుళం జిల్లాలో బీజేపీ తరపున చట్టసభకు ఎన్నికైన చరిత్ర ఇంతవరకు ఎవరూ నమోదు చేసుకోలేదు. బీజేపీ ఆవిర్భవించిన నాటి నుంచి ఆ పార్టీ జిల్లాలో వివిధ అసెంబ్లీ నియోజకవర్గాల్లో పోటీ చేస్తున్న విజయాన్ని నమోదు చేసుకోలేకపోయింది. కూటమిలో భాగంగా బీజేపీకి సీటు ఇచ్చిన సందర్భాలు లేవు. రెండు వేల ఇరవై నాలుగు అసెంబ్లీ ఎన్నికల్లో బీజేపీ తరఫున ఎచ్చెర్ల అసెంబ్లీ నియోజకవర్గం నుంచి నడికుదిటి ఈశ్వరరావు పోటీ చేశారు, విజయం సాధించారు కూడా. ఇది కూడా జిల్లా రాజకీయ చరిత్రలో సరికొత్త రికార్డు. కమలం పార్టీ శ్రీకాకుళం జిల్లాలో తొలిసారిగా వికసించింది. ఈశ్వరరావు ఎచ్చెర్ల అసెంబ్లీ నియోజకవర్గం నుండి అసెంబ్లీలో అడుగు పెట్టబోతున్నారు.